Yemmiganur ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ధర్నా చేపట్టిన మాలా మహానాడు నాయకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఏపీఎస్ ఆర్టీసీ డిపో ఎదురుగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనుమతిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ జాతీయ మాలా మహానాడు పిలుపులో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నందు భారత్ బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఎమ్మిగనూరు మాలా మహానాడు నాయకులు ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాలా మహానాడు నాయకులు గడ్డం నాగేంద్ర మాట్లాడుతూ ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం చట్టసభల్లో ఆమోదం పొందిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాల్సింది పోయి ఒంటెద్దు పోకడలతో దొడ్డిదారిన తీర్పు చేయడం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో మాలా మహానాడు నాయకులు పాల్గొన్నారు.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, పోరాడదాం ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వ్యతిరేకంగా.
ఈరోజు జాతీయ మాల మహానాడు ఆదేశాల మేరకు భారత బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా గత కొన్ని రోజుల క్రితము ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, విభజన వారీగా వివిధ రాష్ట్రాలకి పర్మిషన్ ఇవ్వడం వల్ల దీనిని బహుజన వర్గాలలో ఎస్సీ ఎస్టీ బీసీలలో వర్గీకరణతో పాటు రిజర్వేషన్ కూడా దెబ్బతింటుందని, అలాగే ముఖ్యంగా దళితుల ఐక్యత దెబ్బతింటుందని ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో మాల మహానాడు ఆధ్వర్యంలో భారత బంద్కు పిలుపునిచ్చాం. అందులో భాగంగా article three forty one section ప్రకారము ఉభయ సభల ఆమోదము, ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదము తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాల్సింది పోయి ఈరోజు ఒంటెద్దు పోకడితో మోడీ గారి యొక్క దిశానిర్దేశంతో తీర్పును చేయడము చాలా చాలా దురదృష్టకరము. ఈ తీర్పును మేము మాల మహానాడు తరపున వ్యతిరేకిస్తున్నాము. గతంలో ఇదే సుప్రీంకోర్టు మాల మహానాడు యొక్క తీర్పును స్వాగతించి, మాల మహానాడు యొక్క హక్కులను స్వాగతించి, దళితుల యొక్క వర్గీకరణ మంచిది కాదు, దళితులు అణగారిన వర్గాలు, వాళ్ళు ఇంకా ఆర్థిక స్తోమత, రాజకీయ స్తోమత, సామాజిక స్తోమత రాలేని వాళ్ళు కాబట్టి వర్గీకరణ వాళ్లకు చేయడం సమంజసం కాదని గతంలో ఇచ్చిన తీర్పును వ్యతిరేకంగా ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పుకు మేము వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాము. అంతేకాకుండా మన రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఈ యొక్క తీర్పును స్వాగతిస్తూ, తెలంగాణలో కూడా స్వాగతిస్తూ చేసిన తీర్మానాలను మేము వ్యతిరేకిస్తూ ఈరోజు భారత బంద్ని మేము నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఒకటే, అయ్యా మమ్మల్ని విభజించు పాలించిన సిద్ధాంతము మంచిది కాదు. మీ యొక్క అగ్రవర్ణాల యొక్క రాజ్యానికి దళితులను బలి చేసి దళితుల రాజ్యాధికారం వైపు వస్తున్నారని కుట్రబన్ని మా యొక్క దళితులను విడగొట్టి పాలించాలని మీ కుట్రలో భాగంగానే ఈ వర్గీకరణ జరిగింది. ఈ వర్గీకరణలో మీరిచ్చిన తీర్పులో ఐదు వందల యాభై ఆరు పేజీల్లో మీరేమిచ్చారు? వర్గీకరణ ఏబిసిడి ఇచ్చారా? వర్గీకరణ విభజన ఇచ్చారా? వర్గీకరణ విభజన ఇచ్చి వర్గీకరణ విభజన దళితులను విభజన చేయండి, దళితులను వాళ్ళు వారిగా విభజన చేసి చీల్చండి, చీల్చి తదనంతరం వర్గీకరణని తీసేయండి అనే ఒక కుట్ర ఉంది. దీనిని మా యొక్క దళిత సోదరులు, మా మాదిగ సోదరులు, వివిధ సోదరులు అర్థం చేసుకోవాలి. దళితుల యొక్క ఐక్యత దెబ్బతినకుండా వివిధ రాష్ట్రాల్లో మనకు ఉత్తరప్రదేశ్ అయితేనేమి, మధ్యప్రదేశ్ అయితేనేమి, పంజాబ్ అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళితులు ఈ యొక్క వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారు. కేవలం చంద్రబాబు వేసిన కుట్రలో ఒక బలిగా మందకృష్ణ మాదిగ చేసిన ఈ కుట్రకు మోడీ గారు స్వాగతం పలికి ఆ మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు జరిగింది. ఇది.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.